Hello everybody, నమస్తే అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ముందుగా నా ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులు నా ఛానల్ చూస్తూ సక్సెస్ చేసినందుకు. ఇవాళ మీకు ఒక individual north facing plot 40 into 60 267 square yards గల ఒక ప్లాట్ని మీకు తీసుకొస్తున్నానండి. ఈ ఎదురుగుండా కనిపిస్తున్నటువంటి ప్లాటే ఇది. ఇది vanasthalipuram ప్రశాంత్ నగర్లో వస్తుందండి. హుడా నామ్స్తో ఉన్నటువంటి ప్లాట్స్, ఎక్సలెంట్ లొకేషన్. మెయిన్ రోడ్కి మీకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. డైరెక్ట్ రోడ్ లోపలికి వచ్చాక మీకు లెఫ్ట్కి తీసుకోగానే ఉంటుంది ఈ ప్లాటు. ఈ కనిపిస్తున్నటువంటి ప్లాటే 40 into 60 size. ఈ plot size ready to construction, excellent బిల్డింగ్లు కట్టుకోవచ్చండి ఈ ప్లాటు. ఈ ప్లాట్ ఇప్పుడు ఇది అమ్మకానికి ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి 40, లోతు 60 అండి. ఈ ప్లాట్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకున్నా, చూడాలనుకున్నా మీరు సంప్రదించండి నన్ను. ప్లాట్ని చూపించడం జరుగుతుంది, లొకేషన్ పిన్ కూడా పంపడం జరుగుతుంది. కావాలంటే ప్రాపర్టీ కొనదలుచుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. రేటు విషయంలో 1,12,000 గజం అని చెప్తున్నారు. స్మాల్ నెగోషియేషన్స్ ఉంటాయండి. ఈ ప్లాటు చాలా మంచి లొకేషన్లో ఉంది. పర్ ఫ్లోర్ వన్ ప్లాట్ చొప్పున కూడా కట్టుకునే అవకాశం ఉన్నటువంటి ప్లాట్ అనేది, లేదా బ్యూటిఫుల్ హౌస్ కూడా కట్టుకోవచ్చు. ఈ ప్లాట్ మీద మరిన్ని వివరాలకి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. దీని మీద మరిన్ని వివరాలకి మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవండి. ప్రాపర్టీ కొనటం జరిగితే మటుకు 1% కమిషన్ కింద మేము తీసుకోవడం జరుగుతుందండి. ఇది కొద్దిగా గమనించాల్సిందిగా ప్రార్థన. Thank you, thank you very much.